ఈ శ్రీధనమల్లి గిరిజన కాలనీ కుమ్మరకండ్రిగ ఎస్టీ కాలనీలో ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా తీవ్రమైన సమస్యలతో ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ఈ సమస్యను గుర్తించి గిరిజన సంఘం, అంబేద్కర్ సంఘం ఇక్కడికి వచ్చి జరిగింది. ఇక్కడ శ్రీధనమల్లి నుంచి గిరిజన కాలనీకి రావాలంటే నానా అవస్థ పడుతున్నారు. రోడ్లన్నీ గుంతలమయమైపోయి, నీళ్లమయమైపోయి, పూర్తిగా పాడైపోయి రోడ్డే లేకుండా మట్టి రోడ్డు పూర్తిగా కొట్టుకోబోయిన పరిస్థితి ఉంది. ఇక్కడి నుంచి ఎవరైనా పోవాలంటే ఏదైనా అవసరం వచ్చినా కానీ ఇక్కడికి వన్ not eight కానీ ఏ వాహనం కానీ వచ్చే పరిస్థితి లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఈ సమస్యని ఇక్కడున్న అంబేద్కర్ సంఘం తరఫున సర్పంచ్కి చెప్పినా కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. వీళ్ళకి ఈరోజు తాగే తాగడానికి నీళ్లు కానీ, అదే రకంగా ఇళ్ల స్థలాలు కానీ, శ్మశానానికి దారి కానీ, ఈ రకంగా వీళ్ళకి కనీసం వ్యవసాయం చేసుకోవడానికి ఒక సెంటు భూమి కూడా లేదంటే చాలా అన్యాయంగా దుర్మార్గంగా వాళ్ళందరూ కూడా ఇక్కడ జీవనాలు సాగిస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. ఒక్క ఇంటి ఇల్లు ఇల్లు కూడా పక్కా ఇల్లు లేని పరిస్థితి అనేది ఉంది. అందుకని ఈ ప్రభుత్వం ఈరోజు పంచాయతీలు అభివృద్ధి చేస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. కాబట్టి మేమందరం చెప్తున్నాం. ఇక ఈ మధ్యనే మొన్ననే శ్రీహరికోటకు వచ్చి రాకెట్లు యొక్క ఈ శ్రీహరికోట గొప్పతనాన్ని చెప్పారు. శ్రీహరికోటకు కోతవేడు దూరంలో ఉన్న ఈ సీతనమల్లి ఎస్టీ కాలనీ ఇక్కడ కుమర కుమ్మరకండ్రిగలో ఇంత దుర్మార్గంగా అన్యాయంగా ఉందంటే మీకు కనబడలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఒక మహిళ, ఒక డాక్టర్, ఆమె ఆమె డాక్టర్గా పరిశీలించాలి. ఇక్కడ వచ్చి వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయో చూడండి, వాళ్ళ పౌష్టికాహార పరిస్థితి ఎలా ఉందో చూడండి, వాళ్ళకి ఏమైనా రక్తం ఉందేమో చూడండి. మీరు పరిశీలన చేస్తే మీకు అర్థమవుతుంది. వీళ్ళందరూ యొక్క పరిస్థితి కూడా చాలా అన్యాయంగా అన్యాయ వాళ్ళ యొక్క బతుకులు చాలా దుర్భరంగా ఉన్నాయి. అదే రకంగా వాళ్ళకి ఈరోజు అంత్యోదయ కార్డులు ఇవ్వాలి. ముప్పై ఐదు కేజీల బియ్యము కార్డులు వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు ఒక్కొక్కరికి ఐదు రూపాయలు ఐదు కేజీలు అంటే వాళ్ళకి ఎలా సరిపోతుంది? ఈరోజు పన్ను దొరకడం లేదు, వాళ్ళకి సంబంధించిన భూమి లేదు, వాళ్ళు ఏ రకంగా ఈరోజు బతకాలని చెప్పేసి నేను అడుగుతున్నాను. అదే రకంగా ఈరోజు ఇక్కడి నుంచి పిల్లలు చాలా మంది దాదాపు ఇరవై ఐదు మంది పైన ఉన్నారు చిన్నపిల్లలు. వాళ్ళందరూ కూడా అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీ సెంటర్ కానీ వస్తే ఇక్కడే ఒక ఆ పిండి ఆ వాళ్ళు ఇచ్చే గుడ్డు అవన్నీ తిని వాళ్ళకి పౌష్టికాహారం ఉంటుంది. ఆ రకంగా గిరిజనులకి కొంచెమైనా వాళ్ళు ఆరోగ్యంగా నిలదొక్కుని రోగాలకు వ్యతిరేకంగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ సమస్యల పరిష్కారం కోసం మేము ఈరోజు గిరిజన సంఘం లేకపోతే కేవీపీఎస్ అంబేద్కర్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు ఈ సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వం చొరవ చూపాలి, లేకపోతే పెద్ద ఎత్తున దీని మీద పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి.
గిరిజన కాలనీకి వెంటనే సౌకర్యం కల్పించాలి.
కుమ్మరకండ్రిగ గిరిజనుల ఐక్యత, కుమ్మరకండ్రిగ గిరిజనుల ఐక్యత, కుమ్మరకండ్రిగ గిరిజనుల ఐక్యత, సీతనమల్లి పంచాయతీ కుమ్మరకండ్రిగ గిరిజనుల ఐక్యత.
రోడ్డు వెంటనే, రోడ్డు వెంటనే, రోడ్డు వెంటనే, శ్మశానానికి దారి, శ్మశానానికి దారి, తాగు నీళ్లు, తాగు నీళ్లు, రోడ్డు వెంటనే, గిరిజన కాలనీకి రోడ్డు, శ్మశానానికి దారి.
వేయాలి.
రావాలి.
అంగన్వాడీ
అంగన్వాడీ మినీ సెంటర్ని వెంటనే, అంగన్వాడీ మినీ సెంటర్ని వెంటనే.
అంగన్వాడీ మినీ సెంటర్ ఏర్పాటు చేయాలి. అంగన్వాడీ మినీ సెంటర్ని వెంటనే ఏర్పాటు చేయాలి గిరిజనులకి.
ఏర్పాటు చేయాలి.